అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 38వ భాగం. ఈషా ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళాక మిలిటరీ హాస్పిటల్ నుండి నలుగురు అసిస్టెంట్ సర్జన్స్ మాత్రమే వచ్చారు. సర్జరీ సక్సెస్ రేట్ 20% మాత్రమే ఉండటంతో మెయిన్ సర్జన్స్ రావటానికి వెనకడుగు వేశారు. ఈషా ధైర్యం చేసి చావైనా బతికైనా అభితోనే అని మెయిన్ సర్జన్గా తనే ఉండాలి అనుకుంది. అభికి ఏం జరిగినా ఈషాదే బాధ్యత. అసిస్టెంట్ సర్జన్స్కి ఎటువంటి నష్టం జరగకూడదు అనుకుంది. డాక్టర్ ఈషా, ఆపరేషన్కి సిద్ధంగా ఉన్నారా? లోపలే ఉన్న మరో డాక్టర్ గ్లౌజెస్ వేసుకుంటూ అభిని ఆపరేషన్కి సిద్ధం చేస్తూ అన్నారు. ఈషాకి చిన్నగా కాళ్ళు వణికాయి. నెమ్మదిగా నడుచుకుంటూ అభి దగ్గరికి వెళ్ళింది. బయటే నిల్చున్న రాజీవ్, మనోహర్ మొహాలల్లో రక్తబొట్టు లేనట్టు విషాదంగా నిల్చునున్నారు. అభి తల్లి అనిత వచ్చింది. జరిగిందంతా తెలుసుకొని తలుపులు బాదుతూ అరవటం మొదలుపెట్టింది. నీ వల్లే నా కొడుకు ఈ పరిస్థితికొచ్చాడు. ఇప్పుడు చంపేద్దామనుకుంటున్నావా? తలుపులు తీ. ఆగకుండా నోటికొచ్చింది అంటూనే ఉంది. డాక్టర్ హేమ వచ్చి ఆవిడ చెయ్యి గట్టిగా పట్టుకుని పక్కకి లాక్కెళ్ళింది. చూడండి, అభిరామ్ తల్లని మర్యాదిచ్చి మాట్లాడుతున్నాను. 48 గంటల్లో ఆపరేషన్ జరగాలి. ఎవరూ ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా లేరు. ఇంతకు మించిన అవకాశం ఉందా? మీరేదైనా ఏర్పాటు చేస్తారా? చనిపోతే చూస్తూ ఉంటారా? ఉంటే మీకు కొడుకు కోడలు ఉంటారు, లేదంటే ఇద్దరు ఉండరు. కాసేపు నోరు మూసుకుని ఉంటే జరగాల్సింది జరుగుతుంది. చేసేవాళ్ళని కంగారు పెట్టకండి అంటూ కోపంగా అరిచింది. అనిత ఇంకా ఏం మాట్లాడదలుచుకోలేదు. పక్కనే ఉన్న ప్రియాని నిస్సహాయంగా చూస్తూ వెళ్ళి కూర్చుంది. ఆపరేషన్ మొదలైంది. ఈషా అందులో భాగమవుతుందని ఎవరూ ఊహించలేదు. రాజీవ్కి చాలా కంగారుగా ఉంది. తన ఆలోచనలు ఇంత బలహీనంగా ఉంటాయని తను కూడా అనుకోలేదు. తనకి ధైర్యాన్ని ఇవ్వటానికి సారథి వచ్చాడు. అభికేదైనా అయితే ఈషా బ్రతకదు. తన్ని తానే చంపుకోవాలనుకుంటుందా? నాకు చాలా భయంగా ఉంది. సారథికి మాత్రమే వినపడేలా చిన్నగా నీరసంగా అన్నాడు. అలాంటిదేం జరగదు. ఈషా మీద నమ్మకం లేదా? నర్సుగా ఉన్నప్పుడే డాక్టర్స్ లేనప్పుడు ధైర్యంగా డెలివరీ చేసింది. తన తెలివితేటల మీద నమ్మకం లేదా? అసిస్టెంట్ సర్జన్స్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. మిలిటరీ హాస్పిటల్ నుండి నువ్వే రప్పించావు. ఇలా డీలా పడిపోతే ఎలా అంటూ ధైర్యం చెప్పాడు సారథి. దాదాపు ఆపరేషన్ ఉదయం 7:30కి మొదలైంది. రాజీవ్ అప్పటి నుండి తన కాళ్ళకి విశ్రాంతినివ్వకుండా అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాడు. తలుపులు తీసే క్షణం కోసం హేమ ఊపిరి బిగబట్టి చూస్తుంది. నిత్యాకే కాదు, అక్కడున్న ప్రతి ఒక్కరికి ఎవరి గుండె చప్పుడు వాళ్ళకే వినిపిస్తున్నట్టు ఉంది.
ఆపరేషన్ జరుగుతూ ఉండగా అభికి మధ్యలో బీపీ 215, హార్ట్ రేట్ 179 అయింది. దాన్ని చూసిన డాక్టర్ జోషి చాలా ఆందోళన పడ్డారు. ఈషా పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తానింకా బ్రతికే ఉందా అన్నంత మాయలో ఉంది. అక్కడే ఉన్న మరో డాక్టర్, త్వరగా బ్లడ్ ఎక్కించండి, ఆక్సిజన్ ఇంకా పెంచండి అంటూ కంగారుగా అన్నాడు. ఈషాకి స్పృహ వచ్చినట్టు అయింది. ఉలికిపాటు పడుతూ నెమ్మదిగా సర్జరీ చేయటం మొదలుపెట్టింది. దాదాపు 6.5 గంటల తర్వాత ఆపరేషన్ రూమ్ డోర్ తెరుచుకుంది. మధ్యాహ్నం 2 అయింది. అక్కడున్న వాళ్ళందరూ తినకుండా రూమ్ డోర్స్ ఎప్పుడు తెరుచుకుంటాయా అని ఆందోళనగా చూస్తూనే ఉన్నారు. బయటకొచ్చిన డాక్టర్ దగ్గరికి అందరూ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఎలా ఉంది డాక్టర్, ఆపరేషన్ ఏమైంది అని కంగారుగా అడిగారు. డాక్టర్ మొహంలో నవ్వు విరిసింది. సర్జరీ సక్సెస్ అయిందని అనుకోవాలి, కానీ మరో 48 గంటలు అబ్జర్వేషన్లో ఉండాలి. ఆయనకి మెలకువ వచ్చే వరకు మానసిక స్థితి గురించి ఇంకా చెప్పలేము. ఇప్పటి వరకు చాలా బాగా జరిగింది. ఇక ముందు అంతా మంచే జరుగుతుందనుకోండి. డాక్టర్, ఈషా గురించి చెప్పలేదు? రాజు కంగారు పడుతూ అడుగుతూ ఉండగా ఈషా గదిలో నుండి తన మాస్క్ తీస్తూ బయటకొచ్చింది. ఒళ్ళంతా చెమటలతో నిండిపోయింది. హేమ సంతోషంగా తన దగ్గరికి వెళ్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయింది ఈషా. దాదాపు 6.5 గంటల పాటు జరిగిన సర్జరీ. తన మనసే కాదు, ఒళ్ళు అలసిపోయింది. అందుకే ఒకేసారి కుప్పకూలిపోయింది. అరే, చాలా ఒత్తిడికి గురైనట్టుంది, డాక్టర్ ఈషాని చూస్తూ అన్నారు. రాజీవ్ ఒక్కడుగులో ఈషా దగ్గరికి వెళ్ళి తన చేతుల మీద ఎత్తుకొని ఆమె గదిలోకి వేగంగా పరిగెత్తాడు. హేమ వెంటనే తనకి సెలైన్ బాటిల్ పెట్టింది. శక్తినిచ్చే కొన్ని ఇంజెక్షన్స్ని ఏ టైంలో ఇవ్వాలో నర్సుకి చెప్పింది. తన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఎవరూ తన దగ్గరికి రాకుండా చూసుకోండి. ప్రశాంతంగా పడుకుంటే అన్నీ సర్దుకుంటాయి. లేవగానే తినటానికి ఏమైనా ఇవ్వాలి. నర్సుకి చెప్పాల్సిన జాగ్రత్తలు చెప్పి గది నుండి బయటకొచ్చింది హేమ. డాక్టర్ జోషికి ఎదురుగా నిల్చున్న అభి తండ్రి శ్రీనివాస్ కన్నీటిని చూసి అతని భుజం మీద చెయ్యేసి ఓదార్చారు డాక్టర్ జోషి. మేము కూడా ఈ సర్జరీకి ధైర్యం చేసేవాళ్ళం కాదు. 24 సంవత్సరాల అమ్మాయి, ఆమె భర్త కోసం తను తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఆమె లీడ్ సర్జన్గా ఉండటం వల్లే మేం కూడా ధైర్యం చేసొచ్చాము. ఎప్పుడు ఎవరిని మెచ్చుకోని జోషి ఈషాని మెచ్చుకున్నాడు. సర్జరీ సక్సెస్ అయింది. ఈషా ప్రశాంతంగా నిద్రలో ఉంది. అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని ఒక్కొక్కరు అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ రాజీవ్ మాత్రం ఈషానే చూస్తూ తన పక్కనే చైర్లో కూర్చొని అక్కడే ఉండిపోయాడు. అభి ఆరోగ్యం ఎలాగైనా కోలుకుంటుంది. ఆ తరువాత ఈషా కూడా సంతోషంగా ఉంటుంది.
తను ఈ నిమిషం హాస్పిటల్ నుండి వెళ్ళిపోతే మరెప్పుడూ ఈషాని కలవటానికి రాలేడు. ఎప్పుడైనా తను ఫోన్లో మాట్లాడితే తప్ప ఈషాని చూడటానికి కూడా వీల్లేదు. పోలీస్ స్టేషన్కి రావటం వల్ల తన గురించి ఈషా గురించి చాలా రూమర్స్ వచ్చాయి. వాటన్నిటినీ చెరిపేయాలనుకున్నాడు. అందుకే ఈ క్షణంలో తనకెదురుగా ఉన్న ఈషాని చూస్తూ ఉండిపోయాడు. చాలాసేపటి తర్వాత ఈషాకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కిటికీ కర్టన్లు సర్ది బుల్లెట్ షెల్లున్న ప్యాకెట్ని తన దిండు పక్కనే పెట్టి అక్కడి నుండి కదిలాడు. ఈషాని విడిచిపెట్టి అస్సలు వెళ్ళాలని లేదు. పిచ్చి పిల్ల, మళ్ళీ ఎప్పటికి కలుస్తాను, స్వీట్ డ్రీమ్స్ అంటూ ఈషా తల మీద చేయి వేసి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈషా దాదాపు 12 గంటలు పడుకుంది. తెల్లవారుజామున 2 గంటలకి మెలకువ వచ్చింది. ఈషా నిద్రమత్తులోనే కదులుతూ లెగిసి కూర్చోటం చూసిన నర్స్ పరిగెత్తుకుని వచ్చింది. అభికి ఎలా ఉంది చూడాలి అంటూ మంచం దిగబోయింది. మేడం, మీరు నీరసంగా ఉన్నారు, కాసేపు పడుకోండి. 48 గంటల లోపల సార్కి మెలకువ వస్తే అంతా సవ్యంగా జరిగినట్టే అని డాక్టర్ చెప్పారు అంది నర్స్. నర్స్ ఎంత చెప్పినా వినకుండా ఈషా నెమ్మదిగా నడుచుకుంటూ అభి ఉన్న గదిలోకి వెళ్ళి అభి పక్కనే మంచం మీదే కూర్చుంది. ఆ రాత్రి కష్టంగా, చాలా భారంగా, ఆలస్యంగా గడిచినట్టు అనిపించింది. తెల్లవారుతూ ఉండగా ఈషా అభిని చూస్తూ ఏదో పాట పాడుతూ బాధగా ఉంది. ఈషు ప్లీజ్ పాట పాడకు, చాలా కష్టంగా ఉంది వినటానికి అంటూ నీరసంగా అభి దగ్గర నుండి మాటలు వినిపించాయి. ఈషా వెంటనే పాట పాడటం ఆపేసి ఆశ్చర్యంగా అభి వైపు చూసింది. అభి లేసావా, ఇది కల కాదు కదా అంటూ సంతోషంగా అడిగింది. కలలో అలాంటి పాట వస్తే తప్పించుకోవడానికి లేదు, ఇది నిజం, ప్లీజ్ పాట ఆపేయ్ అభి అన్నాడు. ఈషాకి కన్నీళ్ళొచ్చాయి, దాంతోపాటు నవ్వు వచ్చింది. ఓ అభి, నాకు మళ్ళీ పుట్టినట్టుంది. నిన్ను చూసే వరకు మనసు మనసులో లేదు, చచ్చిపోతాననుకున్నాను. ఎంతగా ఏడిపించావో తెలుసా? అభి చేతిని పట్టుకొని తన బాధ తీరేలా ఏడ్చింది ఈషా. నేను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాను? నా మీద నమ్మకం లేదా? ఈ జన్మకే కాదు, వచ్చే జన్మలో కూడా వదలను. అభి నవ్వబోయాడు. సర్జరీ చేసిన దగ్గర నొప్పిగా అనిపించి ఇబ్బందిగా మెదులుతూ అబ్బా అంటూ చిన్నగా అరిచాడు. ఈషా కంగారు పడిపోయింది. అభి, నువ్వేం మాట్లాడకు, 48 గంటలు స్పృహలో లేవు, నా పరిస్థితి ఏంటో ఆలోచించావా? అభి ఏదో మాట్లాడబోతుండగా ఈషా మాట్లాడొద్దన్నట్టు చెయ్యి చూపించి, నువ్వేం మాట్లాడకూడదు, నేను చెప్పినట్టు వినాలి, కోలుకునేదాకా నువ్వు నా మాటే వినాలి అని బింకంగా అంటూ అభిని ప్రేమగా చూసింది. సరే, నేనేం మాట్లాడను, నువ్వేది చెప్తే అది వింటాను.
నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది అంటూ ఈషా అరచేతిని తీసుకొని తన పెదాలకి ఆనిస్తూ ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. అభి, నీకు దెబ్బ తగిలింది ఛాతికి, తలకి కాదు. మనకి పెళ్ళయింది, మర్చిపోయావా అంటూ కంగారుగా అడిగింది. మన పెళ్లి రిజిస్టర్ ఆఫీసులో అయ్యింది. అలా కాదు, అందర్నీ పిలిచి గ్రాండ్గా చేసుకోవాలి. ఇది ప్రతి ఆడపిల్ల కోరిక కదా. నీకు ఆ కోరిక తీర్చేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఈషా సిగ్గుపడుతూ తలదించుకుని నవ్వింది. వెంటనే తలెత్తి, అభి, అవన్నీ ఇప్పుడెందుకు? నువ్వు త్వరగా కోలుకోవాలి. నువ్వు నాతో ఉండు చాలు. ఈ పెళ్లి గిల్లి అదంతా వద్దు. ఆ ఫార్మాలిటీస్ మీద నాకేం ఆశ లేదు. అభితో మాట్లాడుతూ ఉండగా తలుపు తీసుకొని అభి తల్లిదండ్రులు లోపలికొచ్చారు. వాళ్ళతో పాటు ప్రియా కూడా ఉంది. అమ్మా, నాన్న అంటూ సంతోషంగా వాళ్ళ వైపు చూశాడు అభి. ప్రియా ఈషా దగ్గరకొచ్చి, ఈషా, నీకు thanks అనే పదం చెప్పటం చాలా తక్కువ. అభి బ్రతికాడంటే నీ వల్లే, చాలా thanks. అభిని చూస్తూ సిగ్గుపడుతూ సంతోషంగా అంది ప్రియా. ఈషాకి ప్రియ మాట్లాడుతూ ఉంటే విచిత్రంగా అనిపించింది. ఏమన్నావు మళ్ళీ చెప్పు. నువ్వు ఆయన భార్యలాగా నేను పరాయిదానిలాగా చెప్తున్నావు. అసలే చాలా బాధలో ఉన్నాను. అది కోపంగా మారకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో ఈషా సీరియస్గా అంది. ప్రియా అనిత వైపు చూసింది. ప్రియా, తర్వాత మాట్లాడుకుందాము, బయటికెళ్ళు అనిత అనటంతో ప్రియా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. మరి కాసేపటికి అభిని చూడటానికి శేఖర్ వచ్చాడు. ఏంటి శేఖర్, ఇంకా 7 కూడా అవ్వలేదు, అప్పుడే యూనిఫామ్లో వచ్చేసావు అభి అన్నాడు. నేను డ్యూటీలోనే ఉన్నాను. పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే నీకు స్పృహ వచ్చిందని తెలిసింది. వెంటనే ఇక్కడికి వచ్చేశాను. మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్న ప్రేమ పిచ్చోళ్ళు. నీ అంత ప్రేమ పిచ్చోడిని నేనెక్కడా చూడలేదు. అదే అనుకుంటే నీ భార్య ఎందులోనూ తీసిపోలేదు. ఏమోరా బాబు, నా నిత్య కూడా ఇలా ఉంటే బావుండు అంటూ ఉండగానే వెనకాలే నిత్య కూడా వచ్చింది. అది సరే, ఎలా ఉంది నీకు అడిగాడు శేఖర్. ఆల్మోస్ట్ ప్రాణాలు పోయాయనుకున్నాను, అంతా చీకటి. అది కోమాస్థితి అనుకో, మళ్ళీ ఎలా మెలకువ వచ్చిందో. ఈషా పాట విని ప్రాణాలు తిరిగొచ్చాయి అంటూ నవ్వాడు అభి. నువ్వు ఈషాకే thanks చెప్పాలి, ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగిందంతా వివరించబోయాడు. ఈషా పక్కనే ఉండి చెప్పొద్దు అన్నట్టు సైగ చేసింది. కానీ నిత్య ఈషా సైగల్ని గమనించనే లేదు. జరిగిందంతా చేతులూపుతూ కళ్ళు తిప్పుతూ వివరంగా ఆనందంగా చెప్పింది. ముఖ్యంగా రాజీవ్ చేసిన దాని గురించి మరీ మరీ చెప్పింది. అభి ఈషా వైపు ప్రేమగా చూశాడు. ఇదంతా నా కోసమే చేసుకున్నాను, అదేం పెద్ద గొప్ప విషయం కాదు, నువ్వు లేకపోతే నేను లేను అంటూ చిన్నగా గొనుగుతూ చెప్పింది.
కొన్ని వారాల తర్వాత అభి డిశ్చార్జ్ అయ్యాడు. ఈషా అభిని చాలా జాగ్రత్తగా చూసుకుంది. అభి మళ్ళీ హాస్పిటల్కి రావాల్సిన అవసరం రాలేదు. అప్పుడప్పుడు తన పొట్ట నిమురుకుంటూ అభి వైపు బాధగా చూసేది. ఎప్పుడైనా పర్వాలేదు, వెళ్దామా అంటూ బెడ్రూమ్ వైపు చూస్తూ అనేవాడు అభి. అభి, నాకేదో ప్రాబ్లం ఉంది, ఎన్నిసార్లైనా నాకెందుకు ప్రెగ్నెన్సీ రాలేదు? ఈషా బాధగా అంటుంటే అభి ఈషాని తన వైపు తిప్పుకొని, నీకు చాలాసార్లు చెప్పాను, పిల్లల గురించి బెంగలేదు, నాకు పిల్లలు అవసరం లేదు, నువ్వుంటే చాలు. పోనీ కాదు కూడదు అంటే ఒకసారి ప్రయత్నిద్దామంటే వెళ్దాము అంటూ ఈషాని ఎత్తుకోబోయాడు. అబ్బా, నీకు ఆపరేషన్ అయ్యి 6 వారాలు కూడా కాలేదు, నీకింకా రెస్ట్ కావాలి, ఆ తర్వాత ఇదంతా అంటూ అభి వైపు కొంటెగా చూసి తన తల అభి భుజం మీద వాల్చేసింది. నీ అభి అంత వీక్ పర్సనాలిటీ కాదు, కావాలంటే చూడు అంటూ మళ్ళీ ఎత్తుకోబోయాడు. వద్దన్నానా, ఇలాగే నడుచుకుంటూ వెళ్దాం. అభి చేతిని పట్టుకొని మెట్లెక్కి తమ గదిలో మంచం మీద వాలిపోయారు. అభి ఈషాని చాలా గట్టిగా కౌగిలించుకున్నాడు. ఈషా అభి గుండెల్లో తల వాల్చేసింది. ఈషు, ఈ ప్రపంచంలోనే చాలా తెలివైన దానివి నువ్వు. నర్సుగా ఉండేదానివి హెడ్ నర్స్ అయ్యావు. ఆ తర్వాత నా సర్జరీ చేసేసరికి డాక్టర్తో పాటు అసిస్టెంట్ ఫిజిషియన్ కూడా అయ్యావు. నువ్వేంటో నిరూపించుకున్నావు. ఇంకెప్పుడు పిల్లల గురించి ఆలోచించకు. అయినా వాళ్ళు పుట్టాలనుకున్నప్పుడు నిమిషాల్లో పుట్టేస్తారు అంటూ ఈషాకి చక్కిలి గింతలు పెట్టాడు. అవునా, అలా పుట్టేస్తారా? అయితే మనమిద్దరం ఎందుకు ఇలా ఉండాలి అంటూ సిగ్గుపడుతూ అభిని గట్టిగా కౌగిలించుకుంది. దాదాపు 7 వారాల తర్వాత అభి ఆఫీస్కి బయలుదేరాడు. ఈషా కూడా అభితో పాటే ఉండాలనుకుంది. శేఖర్ ఎదురొచ్చాడు. అప్పుడే ఆఫీస్కి బయలుదేరావా అభి? ఇంకొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంట్లోనే ఉంటావని ఇక్కడికి వచ్చాను. నీకు హాస్పిటల్లో ఉన్నప్పుడే విషయం చెప్దామనుకున్నాను, ఎందుకులే అని అప్పుడు చెప్పలేదు. ఇన్ని రోజులు ఇలానే దాటేస్తూ వచ్చాను, ఇప్పుడంతా సర్దుకుంది కదా, అందుకే చెప్దామని వచ్చాను. ఈషాని కిడ్నాప్ చేసిన మాయ వెనక ఎవరున్నారో తెలుసా? నువ్వు ఊహించనైనా ఊహించలేవు. కొన్ని సంవత్సరాల క్రితం మీ నాన్నగారికి బిజినెస్లో పోటీగా ఉండేవాడు సయ్యద్ అనే అతను. పెద్ద పెద్ద గవర్నమెంట్ అధికారులకి లంచం ఆశ చూపిస్తూ బెదిరిస్తూ ఉండేవాడు. మొదట్లో అతను మీ నాన్నగారికి పరిచయమైనప్పుడు బాగా నమ్మారు. అతనితో కలిసి పని చేద్దామనుకున్నారు. ఇతను ఎలా లంచం ఇచ్చేవాడో అలాగే జీకే కంపెనీ పేరు చెప్పి అతను కస్టమర్స్ నుంచి డబ్బు లాగటం మొదలుపెట్టాడు. ఆ విషయం మీ నాన్నకి తెలిసి నిలదీశారు. రియల్ ఎస్టేట్లో వచ్చిన మనీ అంతా తీసుకుని వెంటనే ఆస్ట్రేలియా పారిపోయాడు. దాదాపు 3 సంవత్సరాలవుతుంది. అప్పుడే మీ కంపెనీకి చాలా నష్టాలొచ్చాయి. నువ్వు అబ్రాడ్లో ఉన్నావు. అతన్ని పట్టుకోవడానికి ఎంతో ప్రయత్నించారు, కానీ దొరకలేదు.
ఈ మధ్యనే తెలిసిన విషయం ఏంటంటే అతను తిరిగి మన దేశానికి వచ్చేశాడు, కానీ సిటీకి రాలేదు. అయితే అర్జున్కి అతనికి ఎలా పరిచయం అయిందో మరి. మీ ఇద్దరు శత్రువులు ఒకటయ్యారు. మాయను ఉపయోగించి ఈషా ద్వారా నిన్ను, నీ ద్వారా మీ నాన్నని అంతం చేద్దామనుకున్నారు. ఇదంతా ఎవరు చెప్పారు? మాయ చెప్పిందా? అర్జున్ని పట్టుకున్నారా? శేఖర్ చెప్పేది నమ్మలేనట్టు ఎంతో ఆశ్చర్యంగా అడిగాడు అభి. లేదభి, ఆ అమ్మాయి చాలా మొండిగా ఉంది. ఆ కత్తిగాటువాడు ఉన్నాడు కదా, వాడిని నాలుగు పీకితే వాళ్ళందరూ ఇదంతా వివరించారు. పైగా ఆ కత్తిగాటు యాదవ్కి క్రిమినల్ రికార్డు చాలా ఉంది. ఒకే కుటుంబానికి సంబంధించిన ఐదుగురిని చంపేసి ఎటో పారిపోయాడు. దాదాపు సంవత్సరం అయింది, ఎవరికీ దొరకలేదు. మరి సయ్యద్కి ఎలా పరిచయం అయ్యాడో వీళ్ళంతా కలిసి కిడ్నాప్ చేశారు. అభి ఇదంతా విని కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉన్నాడు. మరి ఆ సయ్యద్ని పట్టుకున్నారా? అభి అడిగాడు. అతను అంత ఈజీగా దొరకడు, కొంచెం టైం పడుతుంది. ఏ దేశంలో ఉన్నాడో తెలుసుకోవాలి. మన దేశంలో ఉన్నవాడైతేనే పట్టుకోవడం కష్టం. అలాంటిది వీళ్ళు దేశాలు దేశాలు తిరిగితే అంటూ నిట్టూర్చి ఇప్పుడే పట్టుకోలేమన్నట్టు భుజాలు ఎగరేశాడు శేఖర్. శేఖర్ తన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అభి, ఈషా జీకే కంపెనీకి వెళ్ళారు. వెళ్ళటంతోనే అభి తన కంపెనీలో వాళ్ళందరికీ మీటింగ్ తీసుకున్నాడు. ఇన్ని రోజులు కంపెనీని సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల చాలా పనులు పెండింగ్లోనే ఉన్నాయి. అభికి పని ఒత్తిడి తగ్గించే ఉద్దేశంతో ఈషా డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకుని సరిచేస్తూ కూర్చుండిపోయింది. జీకే ఫిల్మ్ అండ్ టీవీ కంపెనీకి కూడా చాలా నష్టాలొచ్చాయి. అభితో పాటు మోహిత్ ఆరోగ్యం కూడా బాలేక తను కంపెనీకి రాలేకపోయాడు. అలాగే సునంద కూడా సిటీ అవతల వేరే షూటింగ్లలో ఉండటం వల్ల కంపెనీ తరపున ఏ మూవీ షూటింగ్లోనే పాల్గొనలేదు. ఇదే సమయంలో రాజీవ్ కంపెనీ తన మొదటి స్థానంలోకి వచ్చేసింది. అభి మీటింగ్లో ఉన్న అందరినీ ఉద్దేశించి, మన కంపెనీ నష్టాల పాలవుతుందని, కంపెనీ నెత్తేస్తారని, లేదంటే నేను నా భార్య ఈ దేశం విడిచి వెళ్ళిపోతున్నామని రకరకాల రూమర్స్ వచ్చాయి. అవన్నీ రూమర్స్ మాత్రమే. ఏదైనా ఉంటే సత్య ద్వారా మీకందరికీ చెప్పేవాళ్ళం. మీకందరికీ తెలిసిన విషయమే, నా ఆరోగ్యం బాలేదు, అందుకే ఇన్ని రోజులు రాలేదు. ఫిల్మ్ అండ్ టీవీ కంపెనీని కూడా మళ్ళీ డెవలప్ చేయాలి. ఈసారి నాతో పాటు నా భార్య కూడా వస్తుంది. నేనున్నా లేకపోయినా మేడంని మీరు సలహాలు అడగొచ్చు. చాలామంది రిజైన్ చేద్దాం అనుకున్నారని విన్నాను. ఎవరికైనా ఆలోచన ఉంటే విరమించుకోండి. ఈసారి మీకు బోనస్ కూడా ఎక్కువగానే ఉంటుంది అంటూ చెప్పి మీటింగ్ని ముగించాడు అభి. రాజీవ్ ఆ రోజు ఈషా దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత ఈషాకి ఫోన్ చేయలేదు. కనీసం కలవనైనా కలవలేదు. అభి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యే వరకు హాస్పిటల్లో ఉన్న ఈషాని చూడాలని చాలాసార్లు అనిపించింది. కానీ తన మనసుని సంభాళించుకునేవాడు. హాస్పిటల్ వరకు వచ్చి ఈషా గదివైపే కాసేపు చూసి ఇంటికి వెళ్ళిపోయేవాడు. అభి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఆరోగ్యంగా ఉన్నాడని తెలిసేసరికి తన ఫ్రెండ్స్ అందరికీ రాజీవ్ పెద్ద పార్టీనే ఇచ్చాడు. సారథి ఎన్నోసార్లు రాజీవ్ని ఏడిపించాడు. నువ్వు ఇష్టపడింది ఈషానా అభినా? అభి ఆరోగ్యం కుదుట పడితే పార్టీ ఇస్తున్నావు అంటూ వెక్కిరించాడు. ఈషా సంతోషంగా ఉంది. అభి ఆరోగ్యంగా ఉండటం వల్లే కదా, అది చాలదా? ఈషాకి ఇష్టమైనవన్నీ నాకు ఇష్టమే. ఈషాకి అభి సంతోషంగా ఉండటం ఇష్టం, నాకు ఈషా సంతోషంగా ఉండటం ఇష్టం. పార్టీ ఇవ్వటానికి అది చాలదా? వద్దంటే ఇక్కడి నుండి వెళ్ళిపో అని సారథి వైపు నిర్లక్ష్యంగా చూస్తూ అన్నాడు రాజీవ్. లేదు లేరా బాబు, నీతో ఏదైనా తంటానే. నీ ప్రేమదేవతని ఏదైనా అంటే వెంటనే కోపం వస్తుంది. ఇంకా ఏమేం చూడాలో ఎన్నెన్ని చూడాలో అంటూ తన వైన్ గ్లాస్ అందుకొని ఒక గుక్కలో తాగేస్తూ అన్నాడు సారథి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.